అందరికీ హాయ్ అండి, welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియోస్ రాక 4-5 డేస్ అయిందండి. చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, మేడం ఏమైంది, ఎందుకు వీడియోస్ తీయట్లేదని. ఏం లేదండి, కొంచెం పర్సనల్గా వర్క్ ఉండడం వల్ల వీడియో తీయలేకపోయాను. నాకు అనిపిస్తుంది వెయిట్ చేస్తూ ఉంటారు అని. కాకపోతే సారీ అండి, నేను కొంచెం వర్క్ బిజీలో ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోయాను. ఇక నుంచి ఆ డిస్టర్బెన్స్ అయితే రాదులేండి, వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను కనుక రెగ్యులర్గా వీడియోస్ తీస్తాను. ఈరోజు మనం తీసుకుని పోయే టాపిక్, మీరు చేసిన మంచి కానీ మీరు చేయాలనుకుంటున్న మంచి కానీ మీ పర్సన్కి అర్థమవుతుందా? అంటే ఏదో ఒక రూపంలో ఏదో ఒక సాక్రిఫైస్ చేస్తూనే ఉంటారు కదండి మీ పర్సన్కి మీరు. అంటే వాళ్ళ మంచి కోసమా, వాళ్ళ ఎదుగుదల కోసమా, దేనికోసమైనా చేస్తూ ఉంటారు కదా, అది మీ పర్సన్కి అర్థమవుతుందా అన్న టాపిక్ పైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ చేసిన మంచి కానీ చేస్తున్న మంచి కానీ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి అర్థమవుతుందా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. వీళ్ళు వాళ్ళ మంచి కోరుకుంటున్నారు, అది వీళ్ళు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి అర్థమవుతుందా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe. Bottom of the deck, Six of Pentacles, Nine of Swords, Queen of Wands, Eight of Cups.
ఓకే అండి. ఇక్కడ మీరు చేసిన మంచైనా, చేస్తున్న మంచి అయినా మీ పర్సన్కి అర్థమవుతుందా? అంటే మీ పర్సన్ ఎలా తీసుకుంటున్నారు, మీరు చేయాలనుకుంటున్న మంచి ఏంటి అన్నది చూస్తే కనుక, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ రిలేషన్లో మీ పర్సన్ని చాలా అంటే చాలా, అంటే లేడీస్ అయితే వాళ్ళ పర్సన్ని ఒక హస్బెండ్ మెటీరియల్గా, జెంట్స్ అయితే వాళ్ళ పర్సన్ని ఒక వైఫ్ మెటీరియల్గా చూసుకున్నారండి. అంటే ఈ రిలేషన్ను ఏదో ఆషామాషిగా, ఏదో చల్తికా నామగాడి అన్నట్టు కాకుండా, ఏదో వచ్చిందా పోయిందా, ఏదో ఫీలింగ్ షేర్ చేసుకున్నామా, నీడ్స్ కోసం ఏదో తాపత్రయపడ్డామా, నీడ్స్ అందాయా, అయిపోయిందా, ఇంకేం లేదా అన్నట్టు కాదండి. మీ రిలేషన్ స్టార్ట్ అవ్వడమే అనుకోని ఒక పటుత్వంతో స్టార్ట్ అయింది. అంటే అంత ఈజీగా స్టార్ట్ రావడం ఈజీగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా అది రాను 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 ఏంటి అని అంటే ఒక విడదీయలేని బంధంగా ఏర్పడింది. అంటే మీరు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నానండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీ రిలేషన్ స్టార్ట్ అవ్వడం మాత్రం ఒక మంచి బాండ్తో స్టార్ట్ అయింది, ఒక మంచి పాజిటివ్ వైబ్తో స్టార్ట్ అయిందండి. అందుకే ఇక్కడ మీరు మీ పర్సన్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అయ్యారు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఒక భర్త స్థానం కానీ ఒక భార్య స్థానాన్ని కానీ ఇచ్చారనమాట. అంటే మీ మధ్య ఆ ప్రేమ కానీ ఆ అభిమానం కానీ అంత స్వచ్ఛంగా అంత బాగా, అంటే ఇంకా మమ్మల్ని ఎవరు విడదీయలేరు, మేము ఏదైనా చిన్న చిన్న కారణాల వల్ల దూరంగా ఉన్నా మా ఆత్మలు కలిసే ఉంటాయి అన్న లెవెల్లో అంత డీప్లో మీ రిలేషన్ స్టార్ట్ అయిందండి. చాలా కాలం వరకు కూడా అలాగే ఉన్నారు. అంటే మీ మధ్య బాండింగ్ ఎలా ఉండింది అని అంటే ఇట్లా చిటికేస్తే రెస్పాండ్ అయ్యేలాగా ఉండేదండి మీ రిలేషన్ గతంలో. మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకున్నా అంతే ఈజీగా రియాక్ట్ అయ్యేవాళ్ళు, మీరంతే ఈజీగా రియాక్ట్ అయ్యేవాళ్ళు. అంటే మీరు ఎప్పుడూ మీ పర్సన్తో మాట్లాడాలి, మీ పర్సన్ హ్యాపీగా ఉండాలని మీరు కోరుకున్నారు. కానీ అక్కడి నుంచి కూడా వచ్చే వైబ్స్ చాలా హ్యాపీగానే ఉండేవి మీ గతంలో. అంటే మీ రిలేషన్ స్టార్టింగ్ డేస్లో చాలా బాగుండేవి. అది రాను రాను తగ్గుతూ వచ్చింది. ఆ తగ్గిన తర్వాత కూడా మీ పర్సన్ నుంచి మీరు ఏదైనా నాకెందుకులే ఆ పర్సన్, నేను వదిలేస్తాను, నాకేంటి, నాకేం అవసరం అని మీరు అనుకోలేదు. ఎప్పుడూ మీ లైఫ్లో మీ పర్సన్కి ఒక న్యాయం చేయాలని అనుకున్నారండి. ఆ న్యాయం ఏంటి అని అంటే అన్ని రకాలుగా ఇప్పుడు తను బాగుండాలని ఏ ఏ అవకాశాలైతే మీరు ఏం చేస్తే ఆ పర్సన్కి బాగుంటుంది అని మీకు అనిపించిన ప్రతి దాన్ని మీరు వదులుకోలేదు. అది ఫైనాన్స్ సపోర్టే కానివ్వండి, మోరల్ సపోర్టే కానివ్వండి, ఇంకా తను ఎదుగుదల కోసం మీరు ఇంకేదైనా చేయండి, ఏం చేసినా కూడా ఆ పర్సన్ బాగుండాలి, ఆ పర్సన్కి ఒక న్యాయం జరగాలి. అంటే ఇక్కడ రిలేషన్లో న్యాయం జరిగినా జరగకపోయినా తన జీవితంలో మాత్రం తను ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, బాగుండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అన్న లెవెల్లో మీరు ఆలోచించారండి. ఎందుకు మీరు అంతగా తాపత్రయపడ్డారు అని అంటే, మీరు దగ్గరున్నా దూరమున్నా, ఒక్క నిమిషం అండి, మీరు దగ్గర ఉన్నా దూరం ఉన్నా, మీ పర్సన్తో కలిసి ఉన్నా కలిసి లేకపోయినా ఏంటి అని అంటే ఆ పర్సన్ హ్యాపీగా ఉన్నారు అన్న ఒక సంతృప్తి మీకు. ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి మీ నుంచి దూరం అయిపోవచ్చు, ఫ్యామిలీ కోసమే దూరం కావచ్చు, కెరియర్ కోసమే దూరం కావచ్చు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టచ్చు. అక్కడ సిచ్యువేషన్ ఏదైనా, వాళ్ళ ప్రాబ్లం ఏదైనా, మిమ్మల్ని దూరం పెట్టినా, మీకు దగ్గరగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా ఎప్పుడు మీ పర్సన్ మంచిగా కోరుకున్నారు. అంటే ఆ పర్సన్ బాగుంటే, ఇక్కడ స్వార్థం ఏంటి అని అంటే ఆ పర్సన్ బాగుంటే నేను బాగుంటాను. ఇప్పుడు మీ మధ్య భేదాభిప్రాయాలు వచ్చా, లేకపోతే సరైన కమ్యూనికేషన్ లేక మీరు దూరంగా ఉన్నా కూడా ఈ క్షణానికి కూడా మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బాగుంటే చాలు, ఇలా చాలామంది అనుకుంటారండి. నిజంగా ఎంత హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయినా కూడా ఆ పర్సన్ బాగుంటే చాలు, ఆ పర్సన్ నవ్వుతూ ఉంటే చాలు, ఆ పర్సన్ కెరియర్ వైజ్గా బాగుంటే చాలు, ఇలా చాలామంది అనుకుంటారండి. ఒకవేళ పొరపాటున వాళ్ళు ఇప్పుడు సహజంగా మీరు కామెంట్లో పెడుతుంటారు, నాకు ఇలా చేశారు మేడం, అలా చేశారు మేడం, వాళ్ళు బాగుంటారా, అది ఇది అని మీరు పెడుతుంటారు. కానీ అక్కడ కామెంట్ పెట్టినంత వరకే మీ మనసు ఆ బాధతో పెడుతుంది. కానీ తర్వాత మీలో ఆలోచన ఏముంటుంది అని అంటే, ఎందుకులే ఒకరి చెడు మనం కోరుకోవాలి, అందరు బాగుండాలి కదా, ఉండని దేవుడే చూస్తాడు అన్నట్టు మళ్ళీ ఆలోచిస్తారు. అక్కడ మీరు బాధతో పెట్టిన కామెంట్ కూడా అది రియాలిటీలోకి రాదు. ఎందుకంటే మీ మనసులో ఆ పర్సన్ మీద ఎంత ప్రేమ ఉంటే అలాంటి ఒక కామెంట్ అలా వస్తుంది. మీరు ఆ పర్సన్ని ఎంత నమ్మి ఉంటే, ఆ పర్సన్ కోసం మీరు ఎంత సాక్రిఫైజెస్ చేసి ఉంటే అలాంటి ఒక కామెంట్ వస్తుంది. నేను అర్థం చేసుకోగలనండి. కాకపోతే అక్కడ ఏంటి అని అంటే అక్కడ మీకు కోపమో ద్వేషమో కాదు, అక్కడ ఆ పర్సన్ మిమ్మల్ని పెట్టిన బాధ మీ మనసుకు క్షోభ కలిగించి మీ నుంచి దూరం అయిపోయిన మీ వ్యధ అంతే. అక్కడ అదే అలా వస్తుందే తప్పితే ఆ పర్సన్ మీద లోతుల్లో నుంచి మీకు కక్షలు కార్పణ్యాలు, ఆ మనిషి నాశనమైపోవాలని ఎవ్వరికీ ఉండదండి. కాకపోతే ఏమనిపిస్తుంది అని అంటే, మీరు ఇక్కడ ఏమనుకున్నారంటే నా పర్సన్కి న్యాయం జరగాలి, అది రిలేషన్లో అయినా బయట అయినా. రిలేషన్లో ఎప్పుడు మీ పర్సన్కి న్యాయం చేయాలనే మీరు అనుకున్నారు, న్యాయం చేయడానికే మీరు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంత బాధ పెట్టినా ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేదు కదా. వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా, వద్దనుకున్నా, దూరం పెట్టినా, వాళ్ళు థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నా, ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నా, మిమ్మల్ని పట్టించుకోకపోయినా ఏ రోజు ఆ పర్సన్ వద్దు అని మీరు అనుకోలేదు. ఈ రిలేషన్లో మిమ్మల్ని వద్దనుకొని మీ పర్సన్ వెళ్ళిపోయారే తప్పితే మీ పర్సన్ వద్దనుకొని మీరైతే రాలేదు.
ఇలాంటి ఆలోచనలతో మీరున్నారు. అంటే నా పర్సన్ ఎప్పుడు, నా పర్సన్కి ఏ రకమైన న్యాయమైనా జరగాలి, అది ఎందులో అయినా, చెప్పాను కదండి, ఎందులో అయినా. అంటే ఇక్కడ మీ ఉద్దేశం ఏంటి అని అంటే నా పర్సన్ బాగుండాలి, ఏది ఏం జరిగినా నా పర్సన్ బాగుండాలి, నా పర్సన్ బాగుండాలి, ఇదే మీ ఆలోచన. ఇప్పుడు నిజం చెప్పండి, మీకు దూరమైన తర్వాత, మీకు బ్రేకప్స్ వచ్చిన తర్వాత మీ మనసులో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా అనిపిస్తుంది కదా, కోపం ఉంటుంది, ఉండదని కాదు. ఎందుకంటే మిమ్మల్ని ఇంత నమ్మి, మీరు ఇంత నమ్మి తనని మీ జీవితంలోకి ఆహ్వానించి కావాల్సిన సాక్రిఫైజెస్ అన్నీ చేసి ఎన్నో నీడ్స్ని అందించి కేరింగ్ని, ప్రేమని, కేరింగ్ని ఇంత ఇచ్చిన తర్వాత ఒక్కసారి మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోతే కోపం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ కోపం శత్రుత్వంతో కూడిన కోపం కాదండి. ఒక మనసు విరిగిన తర్వాత వచ్చే ఒక వేదన అంతే అది. అది శత్రుత్వం కాదు. ఆ మనిషి నాశనమై పోవాలని కోరుకోవడం కాదు. ఆ కోపంలో మీరు అనుకునేది ఏంటి అని అంటే నన్ను ఇలా చేశారు, అలా చేశారని ఎన్నో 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 అనుకుంటారు. కానీ చివరికి వచ్చేసరికి ఎక్కడున్నా బాగుండనులే, ఒకప్పుడు ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించాను కదా, ఉండనులే అన్నట్టు మీకు మీరే సర్ది చెప్పుకుంటారనమాట. అంటే ఇక్కడ ఆలోచనల్లో కూడా మీలో నెగిటివిటీ లేదు. మిమ్మల్ని అంత బాధ పెట్టి మీ మాటకు కానీ, మీరు చేస్తున్న పనులకు కానీ, మీకు కానీ ఎటువంటి విలువ లేకున్నా కూడా మీ పర్సన్ పైన మీకు ఎలాంటి కోపం లేదు. సరే బాగుండలేనే అనుకున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఇక్కడ మీ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఈ ఒక్క విషయంలో మాత్రం రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అని అంటే, అంటే మీరు ఒక ప్రేమనిచ్చారు, ఒక కేరింగ్ని ఇచ్చారు, వాళ్ళ కోసం ఎన్నెన్నో చేశారు, కానీ అంత నేను చేయలేకపోతున్నాను అన్న ఫీలింగే ఉంది తప్పితే అంతకు మించి ఆ పర్సన్ నా కోసం ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, నా మీదున్న ప్రేమ వల్లే కదా ఇదంతా చేశారు అన్న మాట అక్కడ రావట్లేదు. కేవలం ఏమొస్తుంది అని అంటే వాళ్ళు ఒక 10 రూపాయలు ఇచ్చారు, నేను ఇవ్వలేకపోయాను అంతే, that's it. వాళ్ళు ఒక అంటే 10 రూపాయలని కాదండి, 10 లక్షలైనా నాకు వాళ్ళు ఒక 10 లక్షలు ఇచ్చారు, నేను ఇవ్వలేకపోయాను అంతే. ఒకే ఒక ఫీలింగ్తో అక్కడికి అయిపోతుంది. కానీ ఇక్కడ ఏంటి, ఆ 10 లక్షలు ఎందుకు ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు, వాళ్ళ మెప్పు కోసం ఇచ్చారా, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవాలని ఇచ్చారా? కాదు. మీ పర్సన్ బాధపడకూడదు, ఆ పర్సన్ బాధపడితే నేను బాధపడతాను, వాళ్ళ బాధలో నా బాధ చాలా ఇమిడి ఉంటుంది, వాళ్ళ సంతోషంలో నా సంతోషం ఉంటుంది అన్న ఒకే ఒక కారణంతో మీ పర్సన్కి మీరు ఏ సాక్రిఫైస్ అయినా చేశారు. కానీ ఇక్కడ మీ పర్సన్ అనుకోవడం ఏంటి అని అంటే వాళ్ళు ఇచ్చారు, నేను ఇవ్వలేకపోయాను, that's it, అంతే. అక్కడితో ఆ ఆలోచనతోనే అయిపోతుంది. బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, కానీ ఇది ఓవర్గా వచ్చిన బాధ కాదండి. ఇక్కడ బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అంతా ఉంది. కానీ ఏంటి, వాళ్ళు ఇచ్చారు, నేను ఇవ్వలేకపోతున్నాను అన్న ఒకే ఒక పాయింట్తో దీన్ని మొత్తం పక్కన పెట్టేస్తున్నారు మీ పర్సన్. కానీ అక్కడ ఉన్నది ఏంటి, మీ పర్సన్ కోసం మీరు ఏం చేస్తున్నారు, ఎంతలా చేస్తున్నారు.
వాళ్ళ మంచి జరగడానికి మీరు ఎంత తాపత్రయపడుతున్నారు, వాళ్ళు బాగుండాలన్న ఆరాటం ఎంతో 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 ఉంది మీకు. అలాంటి దాన్ని మాత్రం మీ పర్సన్ అర్థం చేసుకోవట్లేదండి. అందుకే మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ మూవ్ ఆన్ అవ్వడం ఏంటి అని అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం అండి. అంటే ఇక్కడ మీరు చేస్తున్న మంచైనా, మీరు వాళ్ళ పట్ల చూపిస్తున్న కేరింగ్ అయినా, ఆ ప్రేమ అయినా, మీరు చేస్తున్న సాక్రిఫైజెస్ అయినా చాలా లైట్గా తీసుకున్నారు. వాళ్ళ స్వార్థం కోసం, తన కుటుంబం కోసం ఇక్కడి నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇక్కడ మీరేమో నా పర్సన్ బాగుంటే చాలు, మీ ఆలోచన ఒకటే, నా పర్సన్ బాగుంటే చాలు, నా పర్సన్ బాగుంటే చాలు, నా పర్సన్ సంతోషంలోనే నేను సంతోషం చూసుకుంటున్నాను, నా పర్సన్ బాగుంటే నేను బాగుంటాను ఆటోమేటిక్గా. ఇక్కడ మీకు అసలు మీలో అసలు ఎటువంటి నెగిటివిటీ లేదు. కానీ మీ పర్సన్ ఇక్కడ దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. ఇక్కడ మీకేమో మీ అంతర్ముఖంగా ఒకటే ఆలోచన ఏంటి అని అంటే, నా పర్సన్ బాగుండాలి, ఏ కష్టమైనా సరే నాకు, నేను 4 రోజులు తినకుండా ఉంటానా, తన కోసం ఏదైనా చేయాల్సి వస్తుందా, 4 రోజులు ఏంటి నేను 40 రోజులైనా ఉంటాను నా పర్సన్ కోసం, కానీ వాళ్ళు బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అన్న ఉద్దేశం. అంటే ఇప్పుడు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఈ ఫీలింగ్ అండి, దూరంలో ఉన్న వాళ్ళకు కూడా సేమ్ ఫీలింగ్, ఎక్కడున్నా బాగుండాలి, ఎక్కడున్నా బాగుండాలి. చెప్పాను కదండి, ఎంతైనా గతంలో చూపించిన ప్రేమ ఉంటుంది కదా, ఆ పర్సన్ మీద ఆ ఫీలింగ్స్ అలాగే ఉంటాయి. జీవితంలో ఎన్ని చేంజెస్ వచ్చినా కూడా ప్రాణంగా ప్రేమించిన వాళ్ళని <clears throat> మర్చిపోవడం అంటే అంత సాధ్యమయ్యే పని కాదు. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి, మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోయినా సరే మీ మనసులో ఉండే కోరిక ఏంటి అని అంటే, నేను నా పర్సన్ కోసం మంచి చేస్తున్నాను అన్న ఒక ఫీలింగ్ మీకు ఆత్మ సంతృప్తి ఉంది. ఇక్కడ మీ పర్సన్కి ఏమో ఏమి చేయలేకపోతున్నా అన్న రిగ్రెట్ ఫీలింగ్ ఎంత ఉందో, నేను నా రిలేషన్ కోసం, నా పర్సన్ కోసం ఎంతైనా పాటు పడతాను, అది తనకు మంచి జరగాలని ఒక పాజిటివ్నెస్తో నేను నా పర్సన్కి మంచే చేస్తానన్న ఒక ఆత్మ సంతృప్తి మీకుందండి. అది చాలండి. ఎదుటి వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారో అన్న విషయాన్ని పక్కకు పెట్టేస్తే, మీరు ఒకరు మంచి కోరుకున్నారు, ఒకరు బాగుండాలనుకున్నారు, ఆ మంచి కోసమే ఆరాటపడుతున్నారు, మిమ్మల్ని ప్రేమించిన మనిషిగా ఆ మనిషి బాగుండాలని కోరుకుంటున్నారు, అది చాలు. మీ మంచి మీతోనే ఉంటుంది, వాళ్ళ నెగిటివ్ ఆలోచన వాళ్ళతోనే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు నాశనం అయిపోవాలని మీరు కోరుకోవట్లేదు, వాళ్ళ జీవితంలో స్ట్రగుల్స్ ఫేస్ చేయాలని మీరు కోరుకోవట్లేదు, వాళ్ళ కుటుంబంతో దూరం ఉండాలని మీరు కోరుకోవట్లేదు. వాళ్ళు ఎప్పుడూ కెరియర్ వైజ్గా కానీ, రిలేషన్ పరంగా కానీ ప్రతి విషయంలో ఒక సక్సెస్ని సాధించాలి, బాగుండాలి, వాళ్ళు బాగుంటే నేను చూడాలి అన్న ఒక ఆలోచనే ఉంది. కానీ అంతకు మించి మీకు ఇక్కడ వేరే వేరే నెగిటివ్ ఆలోచనే లేదు. కానీ మీ పర్సన్ మాత్రం అలా తీసుకోవట్లేదండి. మీరు ఇక్కడ ఏదో మోసం చేస్తున్నారు అన్న భావన మీ పర్సన్లో చాలా ఉంది. అంటే మీ పర్సన్ దీని అంతటిని ఎలా అంటే ఒక పాజిటివ్గా తీసుకోలేదండి. అంటే కొందరు ఎలా ఉంటారనంటే ఎక్కువ ప్రేమను చూపించినా కూడా ఎందుకు ఇంత ప్రేమను చూపిస్తున్నారు నా పైన, ఎందుకు నా కోసం ఇంత సాక్రిఫైస్ చేస్తున్నారు, ఎందుకు నా మంచి కోసం ఇంత ఆరాటపడుతున్నారు, ఇందులో ఏమైనా నెగిటివిటీ ఉందా, నాకు ఇంకేదైనా చేయిస్తున్నారా, ఏదైనా చేస్తున్నారా, ఇలాంటి ఆలోచన దరిద్రంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. ఒకటండి, ఆ పర్సనే వద్దనుకొని మీరు అనుకుంటే కనుక ఎన్ని సంవత్సరాల నుంచి మీ పర్సన్తో మీరు రిలేషన్లో ఉన్నారు, సంవత్సరాల తరబడి మీ పర్సన్ ఇగ్నోర్ని మీరు భరిస్తున్నారు. వాళ్ళు చీదరించుకున్నా భరిస్తున్నారు, వద్దన్నా భరించారు, తిట్టినా భరించారు, అరిచినా భరించారు. సంవత్సరాల నుంచి ఈ రిలేషన్ని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. అలా అనుకుంటే మీరు మీ పర్సన్కి చెడే చేయాలనుకుంటే మీరు ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు మీరు మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన క్షణంలోనే చీపో అనేవాళ్ళు. వాళ్ళ చెడు మీరు కోరుకోవాలనుకుంటే. కానీ వాళ్ళు ఇగ్నోర్ చేసినా కూడా ప్రతీదీ మనసులో దాచుకొని, ప్రతీదీ మనసులో దాచుకొని నా పర్సన్ బాగుండాలి, నా పర్సన్ బాగుండాలి, నా పర్సన్ బాగుండాలి, ఇదే మీ ఆలోచన. ఇగ్నోర్ చేయాలనుకుంటే ఆ మనిషి మీకు అవసరం లేదు అని అనుకుంటే ఎప్పుడో వదిలి పడేసేవాళ్ళు. కానీ ఈ క్షణం వరకు కూడా మీ పర్సన్ని పట్టుకొని మీరు వేలాడుతున్నారు అని అంటే మీరు ముందు ఎలా ఫీల్ అయ్యారో అదేనండి, అదే నిజం, అదే వాస్తవం. ఇక్కడ మీ పర్సన్ ఆలోచన అంతా అవాస్తవం, అసలు ఏమీ లేదు. ఇలాంటి ఒక ఫీల్తో మీరు రిలేషన్లోకి వచ్చిన తర్వాత మీ పర్సన్ బాగుని మీరు కోరుకోరా? వాళ్ళు నాశనమైపోవాలని కోరుకుంటారా? అలా వాళ్ళకి ఏదైనా జరగాలని మీరు ఆలోచిస్తే మీరు హ్యాపీగా ఉంటారా? అసలు అలాంటి మైండ్ సెట్ మీది కాదు కదా. అలాంటి మైండ్ సెట్ మీకు ఉండే ఉంటే ఆ పర్సన్ ఎప్పుడో వద్దనుకునేవాళ్ళు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే ఫస్ట్ వాళ్ళ ఆలోచన తీరే రాంగ్ ఉంది, వాళ్ళ ఆలోచన విధానమే రాంగ్ ఉంది. ఒకటి వాళ్ళు ఆలోచించాలి, ఈ పర్సన్ నా కోసం ఇన్నేళ్ళుగా సఫర్ అవుతున్నారే, నేను ఏ రోజు ఆ పర్సన్ని సరిగ్గా చూసుకోలేదు, వాళ్ళు నా కోసం చేస్తున్న సాక్రిఫైజెస్ ఏవైనా ఏం చేసినా నా కోసం నా మంచికే చేస్తున్నారు కదా, నేను ఎందుకు ఇందులో నెగిటివిటీ వెతకాలి, నేను వాళ్ళ కోసం ఏం చేయట్లేదు కదా, నా ప్రేమ కోసం నేను బాగుండాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు అన్న ఆలోచన మీ పర్సన్లో లేదు. ఆలోచిస్తున్నారు, ఇంకా ఇంకా తెగ ఆలోచించేస్తున్నారు. ఏం ఆలోచిస్తారు? ఏం ఆలోచిస్తారు? ఇక్కడ మిమ్మల్ని తెలియకుండానే మిమ్మల్ని ఒక అవమానానికి గురి చేశారు. అంటే మీరు వాళ్ళ కోసం చేస్తున్న పనిలో వాళ్ళు ఏదో ఒక నెగిటివిటీ వెతుక్కున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏదో నెగిటివిటీ వెతుక్కున్నారు. అది వెతుక్కోవడం వల్లే ఈరోజు ఇలాంటి ఆలోచన మీ పర్సన్కి. అంటే మీరు పంచిన ప్రేమ అది నిజమా అబద్ధమా? వాళ్ళు నా కోసం చేస్తున్న పని నిజమా అబద్ధమా? ఇలాంటి ఒక డైనమాలో ఉన్నారండి మీ పర్సన్. అంటే సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉంటే ఆ మనిషి వ్యక్తిత్వం ఏంటో మీ పర్సన్కి అర్థం కాదా? అసలు ఇన్ని రోజుల రిలేషన్లో మీ పర్సన్ మీ వల్ల ఎప్పుడైనా ఒక చెడు జరిగిన ఆనవాలు ఏమైనా ఉన్నాయా? అదేనా మీ పర్సన్ ఆలోచించాలి కదా. ఈ పర్సన్ వల్ల ఏ రోజైనా నాకు చెడు జరిగిందా? ఎప్పుడూ లాభమే జరిగింది కదా. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని వల్ల కూడా నాకేం నష్టం జరగదు కదా, మంచి కోసమే చేస్తారు కదా అన్న ఫీలింగ్ మీ పర్సన్లో రావాలి. కానీ అది ఇంకా రాలేదు.
ఇక్కడ న్యాయం అంటే జస్టిస్ కోరుకుంటున్నారు మీరు. ఎలా కోరుకుంటున్నారు అని అంటే, ఏంటి నేను చేసిన పనికి వాళ్ళు మీకు ఏదో సన్మానాలు చేసి మెహర్బానీలు చేసి మెడల దండలు వేయకపోయినా సరే, ఒకటిని మీరు కోరుకునే న్యాయం ఏంటంటే, నా కోసం చేస్తున్న పని నా మనసుకు సంతృప్తిగా ఉంది, ఓకే do it, చెయ్యు, నా మంచి కోసమే చేస్తున్నావు కదా చెయ్యు అన్న ఒక్క పాజిటివ్ మాట కూడా మీకు రావట్లేదు. సరే చేస్తున్నావు చెయ్యు అన్న మాట కాకుండా, నా కోసం నువ్వు మంచి చేసావు, నా ఎదుగుదల కోసం నువ్వు చాలా కష్టపడ్డావు, నా మంచి కోసం నువ్వు చాలా కష్టపడ్డావు అని ఒక్క మాట కూడా మీకు అనిపించేటట్టు చేయట్లేదు. అంటే నోటి ద్వారా కాకుండా మీకు ఆ ఫీల్ కలిగించట్లేదు. అంటే మిమ్మల్ని ఎప్పుడూ ఒక నెగిటివ్ వేలోనే చూస్తూ నెగిటివ్గానే మిమ్మల్ని అవమానిస్తూ వస్తున్నారండి మీ పర్సన్. అది మీకు నచ్చట్లేదు. నాతో మాట్లాడకున్నా సరే, దూరంగా ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, కానీ నా మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉండాలి కదా పర్సన్కి. అది ఇక్కడ లేదే. నేను చేస్తున్న మంచిది నా పర్సన్కి కనిపించట్లేదే. నాకేం సన్మానాలు చేయొద్దు, కానీ ఆ వ్యక్తి నా మంచి కోసమే చేస్తారు అన్న ఒక్క చిన్న ఒపీనియన్ ఉంటే చాలు. ఎంత దూరం ఉన్న రిలేషన్ అయినా కూడా ఎప్పుడో ఒకసారి ఆ మనసు ఆ పర్సన్ వైపు లాగుతుంది. ఆ లాగినప్పుడు ఖచ్చితంగా మంచి ఆలోచిస్తారు. కానీ మీ పర్సన్ అలా ఆలోచించట్లేదు. ఇక్కడ ఏంటి అంటే మీకు మూఢనమ్మకాలు ఎక్కువ. అంటే ఎప్పుడు దేవుళ్ళు దయ్యాలు అవి ఇవి అంటూ ఎక్కువగా ఆలోచిస్తారు. మీ పర్సన్ మంచి కోసం పూజలైనా పునస్కారాలైనా ఏ ఒకటి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బాగుండాలి. ఇక్కడ మీరు దేవుణ్ణి నమ్ముతారు, ఆ భక్తిని నమ్ముతారు. దానివల్ల మీ పర్సన్ కోసం మీరు ఏదైనా చేయాలనుకున్నా అది వాళ్ళు మీది మూఢనమ్మకాలు అనుకుంటున్నారు. ఇక్కడ మీ మనసు ఎంత బాధపడితే, ఆ పర్సన్ కోసం ఎంత ఆలోచిస్తే, తనకి ఏ ప్రాబ్లం రాదని మీ వస్తుందేమో అని మీకు అనిపిస్తే మీరు అక్కడ చేస్తున్నారు కదా, అది మీ పర్సన్కి అర్థం కావట్లేదు. మీరు ఏది చేసినా కూడా తన మంచి కోసమే చేస్తున్నారు. మీరు ఒంటరిగా ఒక రకంగా చెప్పాలంటే మీ పర్సన్ మంచి కోసం మీరు ఒంటరిగా పోరాడుతున్నారు, ఒంటరి యుద్ధమే చేస్తున్నారు. కానీ మీ పర్సన్కి అది అర్థం కావట్లేదు. మిమ్మల్ని ఒక నెగిటివ్ వేలోనే చూస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా మీరు ఎక్కువగా ఆలోచించడం మీ పర్సన్ గురించి, నా పర్సన్కి మంచి జరగాలి, నా పర్సన్కి మంచి <coughs> ఒకటండి, మీరు <coughs> ఎంత మంచి జరగాలని మీరు అనుకున్నా ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు ఇంకా 24/7 ఆలోచిస్తున్నారండి. ఏం జరుగుతుందో, నా పర్సన్ బాగుండాలి, నా పర్సన్ బాగుండాలి. ఒక బాగుండాలనే కాకుండా కెరియర్ వైజ్గా కానివ్వండి, వాళ్ళు మంచి కోసం కానివ్వండి, వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎదగాలని కానివ్వండి, మీరు చేస్తున్న సాక్రిఫైసెస్ ఏవి గుర్తించకపోవడం వల్ల మీరు చాలా బాధపడుతున్నారు. అంటే ఇంతవరకు నా పర్సన్కి నా పైన ఉన్న ఒపీనియన్ ఇదా, ఇంతేనా నన్ను నమ్మింది, ఇంతవరకేనా అన్న బాధ మాత్రం మీకు చాలా కలుగుతుందండి. అంటే ఇది దూరంగా ఉన్న వాళ్లకు రిజనేట్ అవుతుంది, దగ్గరగా ఉన్న వాళ్ళకు రిజనేట్ అవుతుంది. దూరంగా ఉన్న వాళ్లకు ఏంటి అని అంటే ఇలాంటి ఒక ఒపీనియన్తో నా నుంచి దూరం అయ్యారా అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. అంటే ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో అండి, ఈ పాయింట్ ఎంతమందికి అవుతుందో తెలీదు. కొందరికి ఇలాంటి వాటి వల్ల కూడా దూరమైన వాళ్ళు ఉంటారు, అలా కూడా మీరు బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు మీ బాధ అంతా సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అన్న బాధ మాత్రం ఉందండి. అంటే నేను చేస్తున్న ఏ మంచైనా నా పర్సన్ వరకు అదొక నెగిటివ్గానే వెళ్తుంది కానీ పాజిటివ్గా తీసుకోవట్లేదే. మా మధ్య ఎప్పుడూ ఈ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే ఎప్పుడు మేము ప్రశాంతంగా మాట్లాడుకుంటాం, ఎప్పుడు కూర్చుంటాం, ఎప్పుడు అసలు మా మధ్య ఒక మంచి హార్మోని అనేదే రాదా ఇంకా ఎప్పటికీ? నన్ను అంత చీప్గా చూస్తున్నారా? నా నా విలువ అసలు నా పర్సన్కి అర్థం కావట్లేదా? నేను చేస్తున్న ఏ మంచి కూడా తన కంటికి కనిపించట్లేదా? ఏ సాక్రిఫైస్ కూడా తనకి కనిపించట్లేదా? ఎందుకు నన్ను ఇంత లో ఎనర్జీలోకి వేస్తున్నారు? ఎందుకు నాకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వట్లేదు? నా మాటకు విలువ పక్కన పెట్టండి, కనీసం నేను చేస్తున్న పనికైనా ఒక విలువ ఇవ్వట్లేదు. అది ఏ రకమైన పనైనా ఎందుకు విలువ ఇవ్వట్లేదు అన్న బాధ మాత్రం మీకు చాలా ఉందండి. ఇక్కడ ఏంటి అని అంటే నిజంగా ప్రేమలో రెండు పక్కలా ఉంటే చాలా అద్భుతం అంటారు, కానీ ఇక్కడ ఏంటి అని అంటే ప్రతి రిలేషన్లో ఒక పక్కే హెవీ ఉంటుందండి లవ్, ఒక పక్క ఉండనే ఉండదు. ఎందుకు రెండు పక్కలా ఉంటే ఆ రిలేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ నేను చూస్తున్నంత వరకు, నేను రీడింగ్స్ ఇస్తున్నంత వరకు, ఇప్పటి వరకు నేను చూస్తుంది ఏంటంటే ఒకరిలో మాత్రమే ఎక్కువ లవ్ ఉంటుంది, ఒకరిలో ప్రాక్టికాలిటీ ఎక్కువగా ఉంటుంది. అందుకు ఇలాంటి రిలేషన్లో చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ ప్రేమ కనిపించదు, మీ కేరింగ్ కనిపించదు, వాళ్ళ కోసం మీరు పడుతున్న తాపత్రయము వృధా అవుతుంది. అసలు రిలేషన్లో మీరు ఒక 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 తోలు బొమ్మలాగా ఉంటారే తప్పితే ఒక పర్సన్లా మాత్రం మీరు ఉండరు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇక్కడ మీ మీ విలువ అసలు మీ పర్సన్ గుర్తించట్లేదు. మీరేమో ఒక సోల్మేట్ లాగా ఫీల్ అయ్యి రిలేషన్లోకి వచ్చారు, అంతే సోల్మేట్ లాగా ఫీల్ అవుతూనే మీ పర్సన్ కోసం ఇదంతా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ విలువను ఆవగింజంతా కూడా గుర్తించట్లేదు. అందుకే మీకు ఇంత బాధ. ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా మీరు ఒకటి అనుకుంటున్నారండి, ఏంటి అని అంటే నా పర్సన్ నన్ను అర్థం చేసుకొని నా విలువను అర్థం చేసుకొని ఉంటే కనుక ఈ రిలేషన్లో ఉండాలి. నన్ను అర్థం చేసుకోక ఇంకా నన్ను ఇలాగే అవమానపరుస్తూ అవమానపరుస్తూ నా మీద అనుమానాలతో అపోహలతో నేనేదో నెగిటివ్ చేస్తున్నాను వాళ్ళకి అన్న అపోహలతో వాళ్ళు ఉంటే కనుక దేవుడికి ఒక దండం పెట్టేసి వాళ్ళ జీవితంలో వాళ్ళని హ్యాపీగా ఉంచమని ఇంకా మీరు వదిలేయాలని డిసైడ్ అయిపోయారు. అంతేనండి, వాళ్ళ కోసం చేస్తున్న మంచి వాళ్ళ కంటికి కనిపించినప్పుడు దాన్ని నెగిటివ్గా తీసుకుంటున్నప్పుడు మీరు ఇంకేం చేయగలుగుతారు? మీరు ఇంకా వాళ్ళతో ఎన్ని రోజులు జర్నీ చేసినా నాకేదో చెడు చేస్తారో ఏమో వీళ్ళు, నా చెడు చేయడానికే వీళ్ళు ఉన్నారో ఏమో, అందుకే ఇలా జరుగుతుందో ఏమో, ఇలా కొత్త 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 ప్రాబ్లమ్స్ వస్తాయి.
నా విలువను గుర్తించి నాకంటూ ఒక విలువనిస్తే ఈ రిలేషన్లో ఉంటాను, లేకుంటే నన్ను ఇంత అనుమానిస్తూ నన్ను ఇంత అవమానిస్తూ ఉన్న రిలేషన్లో ఇంకా నేను ఉండను అనుకుంటున్నారండి. కొన్ని రిలేషన్స్ ఈ కారణంగా బ్రేక్ అయ్యి ఉంటాయి, మీరు దూరంగా ఉండి ఉంటారు. అప్పుడో ఇప్పుడో మాట్లాడుతూ కొంచెం కనెక్షన్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇదే డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకంటూ విలువ పక్కన పెడితే మీరు చేస్తున్న పనులకు వాళ్ళు సరైన విలువ ఇవ్వట్లేదు, దాన్ని నెగిటివ్ వేలో చూస్తున్నారు. వాళ్ళకేదో చెడు చేయాలని మీరు చూస్తున్నారు అన్నట్టు ఆలోచిస్తున్నారు అక్కడ మీ పర్సన్. అంత అంత హార్ట్ బ్రేక్ అయిన విషయం ఇంకోటి లేదు. సంవత్సరాల తరబడి ఆ పర్సన్ మంచి కోసం మీరు పడుతున్న కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరే కదా. ఒక్క క్షణం ఆలోచించకుండా మీ మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ వచ్చింది మీ పర్సన్కి, తనకు మీరు మంచి చెయ్యట్లేదు అన్న ఒక ఆలోచన వచ్చింది అని అంటే మీ రిలేషన్, ఇన్ని సంవత్సరాల రిలేషన్ బూడిదలో పోసిన పన్నీరే, ఇందులో ఏమీ ఉండదు. అందుకే మీరు అనుకునేది ఏంటి అని అంటే మీ విలువను అర్థం చేసుకొని పాజిటివ్ వేలో ఉంటే ఉంటారు, నెగిటివ్ వే వచ్చిందంటే మాత్రం ఇంకా ఈ రిలేషన్లో ఉండాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారు. అంతే. ఇంకా నెగిటివ్ వేకి వచ్చిందంటే అది ముందు ముందు ఇంకా నెగిటివ్గానే ఫామ్ అవుతుంది తప్పితే ఒక పాజిటివిటీ రాదు. అప్పుడు మీరు ఏం చేసినా కూడా మీ పర్సన్కి నెగిటివ్గానే ఉంటుంది. పొరపాటున కాలుకి దెబ్బ తగిలింది అనుకోండి, రేపు నువ్వు చేయడం వల్లే నాకు ఈ దెబ్బ తగిలిందేమో అంటారు. ఇంకా వద్దు, నాకు అవసరం లేదు అని మీరు సైలెంట్గా మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. గుర్తిస్తే ఓకే, గుర్తించకపోతే మాత్రం అవసరం లేదు అనుకుంటున్నారండి. ఈ రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అవుతుందో తెలియదు కానీ ఇలాంటి ఒక టాపిక్ పైన రీడింగ్ తీయాలనుకున్నానండి, అందుకే తీశాను. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.